ఈరోజు మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్ గారు ప్రెస్ మీట్లో కులాల మీద ప్రస్తావన తెచ్చారు. వీళ్ళు రాజకీయానికి కులం పేరు వాడుకొని పప్పం గడుపుకునే నాయకులు వీళ్ళ అధినాయకుల నుంచి. మేము ఒకటే అంటున్నాం, ఈరోజు ఒక మైనార్టీ వర్గానికి సంబంధించిన కాదా, నేను యావత్తు ఒక మైనార్టీ సంబంధించిన బీసీఈ ఒక కులాన్ని ఒక అమ్మకు ఒక అబ్బకు పుట్టినావని నువ్వు మాట్లాడడం నీకు ఎంత మటుకు సమంజసమో నీకే వదిలేస్తానా. నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇంతవరకు మేము వ్యక్తిగత దూషణలు పోకూడదనే ఉద్దేశంతో నిన్న కూడా నేను చాలా గౌరవంగా ఒక మున్సిపల్ చైర్మన్ అంటే వరప్రసాద్ గారికి స్టేట్మెంట్కు ప్రతి స్టేట్మెంట్ ఇవ్వండి, మేము వాళ్లకు జవాబుగా మేము వివరణ ఇస్తామని కూడా చెప్పినాం. ఈరోజు అతను ఒక అడుగు హద్దు మీరి ఒక అమ్మకు ఒక అబ్బకు అనే మాట మాట్లాడినాడు. కాబట్టి నేను కూడా, ఎందుకంటే ఒక అమ్మకు ఒక అబ్బకు పుట్టిన వాళ్ళమే కాబట్టి చెప్తున్నాము. నేను గత నాకు 49 సంవత్సరాల వయసు నుంచి బేతెల్ చర్చి దగ్గర నివాసం ఉంటున్నా. ఆ ఏరియాలో ఎవరిని అడిగినా కానీ నేను అమ్మకు పుట్టినానో లేదో అనేది వాళ్ళు చెప్తారు, అక్కడ సంబంధించిన ఏరియాలో ఉన్నవాళ్ళు. నువ్వు కూడా మన పాత రవీంద్రనాథ్ హై స్కూలు సమీపంలో నువ్వు ఉన్నావు అంటే పూర్తిగా కనుక్కోలేము, రాజారెడ్డి ఇంటికి దగ్గరలో నువ్వు కూడా ఉన్నావు. నువ్వు ఒక అమ్మకు అబ్బకు పుట్టినావో లేదో అక్కడున్న ప్రజలు కూడా చెప్తారు. అది ఒకవేళ నీకు తెలియకుంటే ఏమన్నా అడిగి కనుక్కో, అంతేగాని రెచ్చగొట్టే వ్యాఖ్యలతో మాట్లాడడం చాలా తప్పు. ఇప్పటికైనా మానుకో. ఇంకోటి కూడా, నీ నిజాయితీ గురించి ఏదో నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు, నీ నిజాయితీ గురించి కూడా మేము చెప్తాం విను. ఎమ్మెల్సీ వివేకానంద రెడ్డి గారి ఎలక్షన్లలో మీరు పులివెందుల నుంచి 26 మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఆ రోజు 26 మంది కౌన్సిలర్ల మీద ఎవరిని కూడా ఏమి అనకుండా మీ పార్టీకి సంబంధించిన లీడర్లే ఒక్క ఇద్దరిని మాత్రమే నీ ఇంటి మీద నీ పార్టీకి సంబంధించిన వాళ్ళే వచ్చి గొడవ చేసి నీ ఇంటి ముందర మూత్రం పోసిపోయినది నిజం కాదా? విలేకరులు చూడలేదా? ఆ రోజు ప్రెస్లో రాలేదా? చెప్పు, నిజం చెప్పు. నీ నిజాయితీ పులివెందుల అందరికీ తెలుసు, నువ్వు ఎవరి దగ్గర ఏం మాట్లాడుకుంది తెలుసు, అన్నీ తెలుసు. నువ్వు మొన్నటికి మొన్న లోపల పడినప్పుడు మా మిత్రుడు చెప్తాడు అవి కూడా, ఇవన్నీ అందరికీ తెలుసు. ఇంకొకటి కూడా నువ్వేమంటున్నావంటే నన్ను ఎవరు కొట్టినారు, ముఖ్యంగా నన్ను ఎవరు కొట్టినారో నిరూపించుకోమను, నేను ఏ గుడి దగ్గరికైనా వస్తానని నువ్వు అన్నావు. డైరెక్ట్ చెప్తానా నేను, ఎందుకంటే అది చెప్పకూడదనే ఉద్దేశంతో ఆగినా. అది కూడా చెప్పినా, గౌరవమైన పదవిలో ఉన్నా కాబట్టి చెప్పలేకుండా అని కూడా నిన్న కూడా చెప్పినా, ఈరోజు చెప్తానా నేను. ఒక మహిళా ఉద్యోగితో నువ్వు ఉన్నప్పుడు, అది కూడా ఇల్లు చెప్తా నీకు, 5 ఏళ్ళు అయింది కాబట్టి మతికి ఉండకపోవచ్చేమో చెప్తా బాగా నువ్వు. నీ సొంత అన్న వంటి రమణ పేరు, రమణ ఇంట్లో నువ్వు ఉన్నప్పుడు లింగాల మండలానికి సంబంధించిన కన్వీనర్ కానీ, అలాగే పెద్దగూడాల జగదీష్ అని అంటారు, ఎర్ర జగదీష్ అని కూడా అంటారు, అతను ఒక చిన్నగూడాల మహేష్, వాళ్ళు నిన్ను కొట్టింది వాస్తవమా కాదా? నేను పొద్దున్నే మీ అన్నకు, నీ అన్న ఇంటి ముందనే సుంకులమ్మ దేవళం ఉంది. సుంకులమ్మ తల్లి దేవళం చాలా పవిత్రమైన దేవళం. ఆడికి 11 గంటలకు, రేపు 11 గంటలకు నేను ఒక్కడనే వస్తానా, నువ్వు చేతనైతే వాళ్ళని పిలుచుకొచ్చి గుడి దగ్గర నేను కొట్టలేదని ప్రమాణం చేపిస్తే, నేను శాశ్వతంగా వాళ్ళు ఆడ ప్రమాణం చేసి మేము కొట్టలేదు ఇతన్ని అని వాళ్ళతో చెప్పించుకోగలిగితే నేను ఆడనే నీకు బహిరంగంగా క్షమాపణ చెప్తా. అంతేగాని ఊరికే సొల్లు మాటలు మాట్లాడి ఏదో మీడియా ఉంది కదా, మేమేదో చెప్తే గొప్పలు అని వాళ్ళు రాసుకుంటారులే అనేది మానుకో. అందరికీ తెలుసు, నీ చరిత్ర తెలుసు. ఇంకా ఉన్నాయి, వద్దు, ఇంకా మితి మీరి మాట్లాడడం మంచిది కాదనే ఉద్దేశంతో ఆగుతానా. ఒక మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని నువ్వు దూషిస్తావా? నాది కులం రాదా అంటే నీవు మాట్లాడితేనే కులం, నేను మాట్లాడితే ఉండదా మాకు? అంతేగాని ఖబర్దార్, నువ్వు జాగ్రత్తగా వహించాలను. చాలా మతి మీరి మితి మీరి మాట్లాడుతున్నావు. ఏదన్నా నీకు చేతనైతే, నీకు శక్తి అన్నావు కదా ఏదో ప్రమాణం చేస్తా అని, నేను సుంకులమ్మ దేవుల దగ్గరికి వస్తా, అట్లాగే నువ్వు చర్చికి రమ్మనే చర్చి కాడికి వస్తా, మసీదు కాడికి రమ్మంటే మసీదు కాడికి వస్తా. నాకు అన్ని దేవుళ్ళు ఒకరే, నేను పవిత్రంగా ఉంటా. నువ్వు రా, నేను రాకుంటే అడుగు. 11 గంటలకు టైం మతికి పెట్టుకో. సుంకులమ్మ దేవాలయం మీ అన్న ఇంటి దగ్గర ఏమన్నా అనుకునేవు, 11 గంటలకు నేను ఒక్కడనే వస్తానా, నీ చేతనైతే నువ్వు వచ్చేయి.